మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోందాం అమ్ము.
కన్నా, నీకేమైనా బుర్రపాడైందా అలా మాట్లాడుతున్నావు?
ఓహో, నువ్వు కూడా నన్ను చేతకానంలో చూస్తున్నావు కదా.
అది కాదు
వీడు సొంత ఇంట్లో ఉంటే నన్ను పోషించలేకపోతున్నా, అదే అద్దెంటికి వెళ్తే దానికి అద్దె కడతా, నాకు తిండే పెడతారు అనుకుంటున్నావు కదా.
కన్నా, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
అవును, నాకు పిచ్చే. ఇప్పుడు నాతో రావు నువ్వు.
పద వెళ్దాం కన్నా, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఇల్లు దాటి బయటికి వెళ్ళామంటే మళ్ళీ ఇంటికి రాకూడదంటేనే వెళ్దాం. దానికి నువ్వు సిద్ధమైతే నేను రెడీ కన్నా. ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే ఒక్కసారి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చామంటే మగవాడిని ఏమనరు, కానీ ఆడదాన్ని ఎలా చూస్తారో తెలుసా?
మరి నేనేం చేయనమ్ము, ఈ ఇంట్లో నాకు ఉండాలనిపించట్లేదు.
మన ఇల్లు వదిలి మనం ఎక్కడికి వెళ్తాం కన్నా? మనం ఏదైనా ఇక్కడే ఉండి సాధించుకోవాలి, అర్థమైందా?
ఛే ఛే, వాళ్ళ ఇంట్లో నుంచి పంపించడం ఎలా
ఎందుకు బావా నీకు అన్నయ్య వదిన మీద అంత కోపం?
చెప్తాను, కానీ నీకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది కదా.
నేను ఎందుకు హ్యాపీగా ఉంటాను బావా?
నేను చూసానే మీ అన్నయ్య వదిన ఇల్లు వదిలేసి వెళ్ళనన్నప్పుడు నీ ఫేస్లో చిరునవ్వు.
అయినా వెళ్ళాల్సింది వాళ్ళు కాదు బావా, మనం వెళ్ళాలి.
నేనైతే అప్పుడే వెళ్ళను.
లేదు బావా, నేను చూస్తే నాకు చాలా భయం వేస్తుంది. రేపు ఉదయం మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఏంటే నాకెదురు చెప్తున్నావు? నాకు నచ్చినప్పుడు వెళ్తాను. నువ్వు కూడా నేను చెప్పిన మాట వినాలి, అర్థమైందా?